నాటు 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 వీర నాటు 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 ఊర నాటు.
రాయ్ ఏంట్రా పాటలు? అయినా ఇంత చిల్లర డబ్బులు ఎక్కడరా? ఏదైనా గుళ్ళో పార్ట్ టైంగా అడుక్కుంటున్నావేంట్రా ముష్టి వెదవా?
నాటు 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 వీర నాటు.
ఏరా చెవులు పని చేయట్లేదా నీకు? అయినా ఆ పాట ఏంట్రా అలా ఉంది?
ఈ మొక్క నా దగ్గర కాదు, వెళ్ళి థియేటర్ ముందు నుంచి అడగండి, అడిగి ప్రాణాలతో ఇంటికి రండి. ఫ్యాన్స్తో పెట్టుకోకుండా అనవసరంగా పంపరాయగొట్టేస్తారు.
అమ్మో ఎందుకు వచ్చిన గొడవలే, ఈ ఫ్యాన్స్ ఎంతకైనా తెగిస్తారు, అనవసరంగా గెలుక్కోకూడదు వీళ్ళని. రాయ్ ముందు చెప్పు నాకు విషయం, ఆ చిల్లరంతా ఎక్కడి నుంచి పోగేసా?
<laughs> చెప్తాను వినండి. ఇదిగో ఇది రైతు బజార్ నుంచి కూరగాయలు తెచ్చిన కమిషన్ అనమాట. ఇది మన సుబ్బిశెట్టి దగ్గర నుంచి సరుకులు తెచ్చిన కమిషన్ అనమాట. ఇంకా ఇది
ఆపరా బాబు, ఆపు ఆపు. ఒరే నాయనా ఆపరా, నీకు దండం పెడతాను. ఒరే నీకు ఎంత ధైర్యం లేకపోతే ఇంట్లో డబ్బులే దొబ్బేసి మళ్ళీ నాకే చెప్తున్నావా లెక్క?
<laughs> దీన్ని దొబ్బిడి అనరండి, దీన్ని సర్వీస్ ఛార్జ్ అంటారు. అయినా మా కార్పొరేట్ స్టైల్ ఎలాగే ఉంటుందిలేండి.
ఒరే దందా గిందా అన్నావంటే ఆ అండాలేసి కుమ్ముతాను వేదవా. ఒరే ఆ ముందు ఆ గుడ్డ మొక్కలు మార్చుకోరా, నువ్వు ఆ చిల్లర చూస్తుంటే కంపరం వచ్చేస్తుంది.
Few moments later.
అబ్బా నాన్నగారండి, రోజు ఇడ్లీ అయినా ఎంచక్క పూరీలు పెసరట్లు ఇలాంటివి చేయమని చెప్పొచ్చు కదండి అమ్మకి.
రాయ్ నీకు ఇది పెట్టడమే ఎక్కువ, ఎక్స్ట్రాలు చేయకుండా పెట్టిన తినేసి బయటికి దొబ్బాయి. పిచ్చి పిచ్చి వేషాలు వేసాంకో రేపటి నుంచి ఉప్మా చేసి పెట్టమంటారు మీ అమ్మకే.
అమ్మో అమ్మ చేసిన ఉప్మా వద్దండి బాబు వద్దు. పోయినసారి అమ్మ చేసిన ఉప్మా తింటే ఆ స్పూన్ నాలుగు కంటికి పోయి 2 రోజులు బయటికి రాలేదు. మీకు పుణ్యం ఉంటుంది, ఇంకెప్పుడే మాట మాట్లాడకండి అమ్మ దగ్గర.
<laughs> ఉప్మా అనగానే వెదవి చెమటలు పెట్టేస్తాయి. నా పెళ్ళామా మజాక. రే ఇంతకీ ఆ చిల్లర కుప్ప అంతా ఎందుకురా పోగేస్తున్నావు? ఏదైనా అవుటింగ్కి వెళ్తున్నావా?
చెప్తానండి, కానీ నాకు 200 రూపాయలు మీరు ఇవ్వాలి, ఎందుకంటే నా బడ్జెట్లో కొంచెం తగ్గిందండి.
ముందు నువ్వు చెప్పు చావు, ఆ తర్వాత నేను డిసైడ్ అవుతాను ఇవ్వాలా వద్దా అనేది.
<laughs> ఏం లేదండి, ఈ పండక్కి త్రిబులారు, భీమ్లా నాయకు, రాధేశ్యాము అని పెద్ద పెద్ద సినిమాలన్నీ లైన్లో ఉన్నాయండి. మరి ఇవన్నీ కవర్ చేయాలనుకోండి ఈ మాత్రం బడ్జెట్ అవసరం అవుతుంది కదండి.
ఏంట్రా ఇవన్నీ ఈ పండక్కి రిలీజ్ అవుతున్నాయా?
అవునండి, ఆల్రెడీ RRR date fix కూడా చేసేసారు మా రాజమౌళి గారు.
ఏంటి మన రాజమౌళియే? ఏంటి మన జక్కన్నే?
అవునండి.
<laughs> ఎంత పిచ్చోడురా నువ్వు.
అబ్బా, ఆల్రెడీ పేపర్లో కూడా డేట్ ఫిక్స్ చేశారండి, మీరు ఇంకేం ఆలోచించకండి. నాకు ఇస్తాను 200 నాకు ఇచ్చేయండి బాబు.
<laughs> రే, నీకు ఒక అవకాశం ఇస్తున్నాను. ఇప్పుడు ఈ సినిమాలన్నీ రిలీజ్ అవ్వడానికి మినిమం ఒక వారం రోజులని పడుతుంది. ఇవి చెప్పినట్టు చెప్పిన డేట్కి కానీ రిలీజ్ అయ్యావనుకో, మొత్తం నువ్వు ఈ పండగ ఎన్ని సినిమాలు చూస్తావో అన్నిటికీ నేనే డబ్బులు ఇస్తాను.
<laughs> Thanks అండి, thanks. అవును, ఈయన ఎంగిల్ చేతితో కాకిని కూడా తోలడే, అలాంటిది ఈయన డబ్బులు ఇవ్వడమా? అమ్మో, ఇందులో ఏదో లొసుకి ఉండే ఉంటుంది. ఈ విషయం గురించి కొంచెం లోతుగా పోస్ట్ మార్టం చేయాల్సిందే. హలో, మామా, అరే అర్జెంటుగా మా ఇంటికి వచ్చి నీతో పని ఉందే.
Few moments later.
ఏంటి మావా అర్జెంటుగా ఇంటికి వచ్చి మనం ఏం జరిగిందిరా? మామా, ఇందాక ఏం జరిగింది తెలుసా? సినిమాకి వెళ్తానని మా నాన్నగారు డబ్బులు అడిగాను రా.
<laughs> ఇంకేముంటది, బ్యాగ్ తీసుకుని తోలు బాగా తీస్తుంటాడే.
నేను కూడా అలాగే అనుకున్నాను, కానీ విచిత్రంగా మొత్తం సినిమాకి అయ్యే డబ్బులన్నీ ఆయన ఇస్తా అన్నాడు రా బాబు.
ఊరు నాయను, ఇదేదో ప్రపంచం అంతరించిపోవడానికి ఏదో సూచనలాగుంది బాబాయ్. నేను మీ ఇంట్లో ఉన్నాను, నేను మా ఇంటికి పారిపోతాను.
ఏహే, నీకన్నీ కంగారే. ఒరే, మా నాన్న డబ్బులు ఇస్తానన్నాడంటే అందులో ఏదో ఫిట్టింగ్ ఉండే ఉంటుందిరా. నాకెందుకో డౌట్ కొడుతుంది మామ, ఈ సినిమాలు పోస్ట్ పోన్ అవుతాయేమో అని.
మామ నిన్న టీవీలో ఏదో న్యూస్ చెప్తున్నాడు రా టికెట్ల గురించి, ఏదో వీళ్ళకి వాళ్ళకి గొడవలు అవుతున్నాయి, సినిమాలు రిలీజ్ అవ్వడం కష్టమే అని.
ఒరేయ్, మన రాష్ట్రంలో రిలీజ్ అవ్వకపోతే పక్క రాష్ట్రాలకు వెళ్ళి మరీ చూస్తారా ఫ్యాన్స్, అంత ఊపు మీద ఉన్నారు.
<laughs> అంత లేదు నాన్న, డబ్బున్న వాళ్ళు వెళ్తే వెళ్తారు, మళ్ళంటి వాళ్ళు ఎలాగ వెళ్తారు? డబ్బులన్నీ టికెట్లకే అయిపోతాయి, అక్కడ ఏం గడ్డి తిని బతుకుతారా ఏంటి?
<laughs> అరే, అది భాగ్యనగరం రా, అక్కడ 10 రూపాయలకి తిండి దొరుకుతుంది, 10,000కి తిండి దొరుకుతుంది. ఏం తినాలో ఎలా తినాలో అనేది మన ఇష్టం రా.
అమ్మో మావా, ఈ మధ్య నీకు బుర్ర బాగా పెరుగుతుందిరా బాబో.
ఒరే స్వాతిముత్యం, మీ అమ్మ పక్కన కూర్చుని ఆ టీవీ సీరియల్ చూడడం కాదు, అప్పుడప్పుడు యూట్యూబ్ కూడా చూస్తుండే, కొంచెం బుర్ర పెరుగుతుంది. ఒరే బాబు బంగారం, యూట్యూబ్ చూడమన్నానని ఆ ఫ్రిడ్జ్ టూర్లు ఆ బాత్రూమ్ టూర్లు కనుక చూసావు కనుక ఉన్న మీద చిరిగిపోయి పిచ్చోడైపోయి తిరుగుతావు రోడ్డు మీద.
అమ్మో ఆదరిద్రమా, నేను చూడరా బాబోయ్.
<laughs> ఏరా, మీ ఇద్దరు పంచాయితీ ఇంకా అవ్వలేదా?
అప్పుడే ఎక్కడ వద్దులేండి, అయినా మీరు ఇచ్చిన షాక్కే ఇంకా మేము బయటికి రాలేదు.
ఆహా, అయితే వినండి, మీకు ఇంకో షాక్ ఇస్తున్నాను. రే జాగ్రత్తగా వినండి, ఈ పండక్కి వచ్చిన సినిమాలన్నిటికీ మీ ఇద్దరికి నేనే టికెట్ డబ్బులు ఇస్తాను, విత్ పాప్కార్న్తో సహా.
అరే మామ లేరా, లే లే. ఏంటండి చంటి పిల్లని భయపెట్టి చంపేస్తారా ఏంటి?
ఒరే రమేష్, నాకు లేని బాధ నీకెందుకురా?
అంతేం లేదు, మీ అబ్బాయి నా దగ్గర 150 రూపాయలు అప్పు తీసుకున్నాడు. ఇప్పుడు వీడికి ఏమైనా అయితే అప్పు మీరు తీరుస్తారా?
మేము ఇద్దరం త్రిబుల్ ఆర్ సినిమాలో హీరోలు అంటాను, మా మధ్య అంత మంచి ఫ్రెండ్షిప్ ఉంది మరి.
అవునా? మరి ఇందులో ఎన్టీఆర్ ఫ్యాన్ ఎవర్రా?
నేను.
ఓహో, నువ్వు రామ్ చరణ్ ఫ్యాన్ అన్నమాట.
<laughs> అది నేనే.
అవునా? మరి మీ ఇద్దరు ఎందుకురా రోజు తన్నులాడుకుని సస్తుంటారు? <laughs> చూసారా, మీకు నచ్చిన హీరోలు అంత ప్రాణ స్నేహితుల్లా ఉన్నారే. మరి మీ ఇద్దరు చూసారా ఎలా తణుకు సస్తున్నారో రోజును?
నాన్నగారండి, మీరు అనవసరంగా టాపిక్ డైవర్ట్ చేస్తున్నారు. అవన్నీ ఒకప్పుడు జరిగావండి, ఇప్పుడు అందరం కలిసిమెలిసి మరీ చూస్తున్నాం సినిమాలు.
అవునవును, వాడి ఫేవరెట్ హీరో సినిమాకి మేం బ్యానర్లు కడతాం, మా ఫేవరెట్ హీరో సినిమాకి వాళ్ళు బ్యానర్లు కడతారు.
సర్లేండి, ఇవన్నీ పక్కన పెట్టండి. ముందు నాకు సినిమాకి టికెట్ డబ్బులు ఇస్తున్నారు కదా, అయ్యో ఇచ్చేయండి బాబు తొందరగా.
అరే మామ, ఆ పాప్కార్న్ మర్చిపోయావురా, ఇందాక మీ నాన్నగారు ఇస్తారని మాట ఇచ్చారు.
అంటే ఇప్పుడు మీరు చెప్పిన సినిమాలన్నీ కరెక్ట్ డేట్కి రిలీజ్ అవుతాయి అన్నమాట.
<laughs> ఎందుకు అవదండి, ముందు త్రిబుల్ ఆర్ రిలీజ్ అవుతుంది. ఆల్రెడీ ప్రమోషన్లు అయ్యి చితక కొట్టేస్తున్నారు మా వాళ్ళు.
<laughs> దాని తర్వాతే రాధేశ్యామ్ అండి, మా young rebel star pan India star దిగిపోతాడు.
ఆ తర్వాత పవర్ స్టార్ భీమ్లా నాయక్తో దిగుతున్నాడు.
<laughs> మొత్తం 3 పెద్ద సినిమాలు, ఇవి కాకుండా ఆ తమిళ డబ్బింగ్ సినిమాలు కూడా ఉన్నాయి. అజిత్ సినిమా కూడా ఉంది ఇందులో.
ఎంత లేదన్నా సినిమాకి 500 వేసుకున్నా మొత్తం ఒక 3000 రూపాయలు టికెట్లకే అవుతాయండి.
అరే దద్దోజనం, పాప్కార్న్లు మర్చిపోయావురా. ఇవి కాకుండా కూల్ డ్రింకులు, ఇంకా నా స్కూటీ పార్కింగ్కి ఎలా లేదన్నా ఇంకో 1000 రూపాయలని అడుగు.
అబ్బో, ఆ రాజమౌళి సినిమా బడ్జెట్ కన్నా మీరు వెళ్ళే సినిమా బడ్జెట్ ఎక్కువ ఉంది కదరా.
<laughs> మరి సంక్రాంతి సినిమాలంటే ఆ మాత్రం ఉంటుందిలేండి.
నమస్కారం. ఈరోజు ముఖ్యాంశాలు. సంక్రాంతికి రాబోయే సినిమాలన్నీ కూడా కోవిడ్ కారణాల వల్ల తమ తమ డేట్లను మార్చుకోవాల్సి వచ్చింది. ముఖ్యంగా ఆర్ఆర్, భీమ్లా నాయక్, రాధేశ్యామ్ ఇటువంటి పెద్ద సినిమాలన్నీ కూడా తమ డేట్లను మార్చుకున్నాయి.
<laughs> ఎంత పని చేసావే కరోనా, రూపాయి రూపాయి ముష్టెత్తుకుని మరీ దాచుకున్నాను కదండి. నాన్నగారు ఇదంతా మీ వల్లే, అయినా మీది నోరా మురిక్కాలువా, <laughs> మొత్తం అన్ని పోషణం అయిపోయి. ఏ రాజమౌళి ఎంత పని చేసావే.